Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా వీడియోలో అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముందుగా ధరలు దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక పది పదహైదు శాతం అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పొడికాయలు వేయాలి. Fifty rupees to hundred rupees గోలీకాయలు. ఇంకా మిక్సింగ్ కాయల విషయానికి వస్తే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలకడం జరిగింది. హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్, నూట నుంచి నూట యాభై వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు ఇరవై, రెండు నలభై, రెండు ఎనభై, మూడు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. Two hundred rupees, three hundred, రెండు వందల నుంచి మూడు వందల వరకు సెకండ్ క్వాలిటీలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు ఇరవై, మూడు యాభై, మూడు డెబ్బై, నాలుగు వందలు, నాలుగు ఇరవై వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. Three hundred rupees to four fif twenty rupees, మూడు వందల నుంచి నాలుగు ఇరవై వరకు క్లాసులు పలకడం జరిగింది. ఈరోజు మన అంగళ్ళు టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు పది, నాలుగు ఇరవై ఇట్లా అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే ధర చూసుకుంటే ఈరోజు అయితే ధర తగ్గింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.